Palnadu జిల్లా నరసరావుపేట పట్టణంలో ఆర్యవైశ్య నాయకులు మీడియా సమావేశం నిర్వహించారు. వైసీపీ నాయకులు ఆర్యవైశ్యులను రెచ్చగొట్టి కుల రాజకీయాలు చేస్తున్నారని tdp ఆర్యవైశ్య నాయకులు ఆవేదన వ్యక్తం చేశారు. నరసరావుపేటలో ఐపీలు పెట్టి ఆర్యవైశ్యులకు నూట యాభై కోట్లు టోపీలు పెట్టిన వారిని రక్షిస్తూ ఎమ్మెల్యేతో కలిసి కమిషన్లు దండుకున్న ఈ ఆర్యవైశ్య నాయకులకు కులాన్ని అడ్డు పెట్టుకుని రాజకీయం చేయడానికి సిగ్గుందా అని నిలదీశారు. chandrababu మాటలను వక్రీకరిస్తున్నారని tdp ఆర్యవైశ్య నాయకులు అన్నారు. నారా chandrababu నాయుడు రావులపాలెం సభలో గంజాయి కిరాణా షాపులో జరుగుతుందని మాట్లాడితే chandrababu నాయుడు మాటలను వక్రీకరించి కులానికి ఆపాదిస్తూ కుల రాజకీయాలు చేస్తున్నారని tdp ఆర్యవైశ్య నాయకులు మండిపడ్డారు. jagan రెడ్డి పాలనలో మాదక ద్రవ్యాలు నిత్యావసర సరుకుల్లాగా కిరాణా షాపులో దొరుకుతుందని chandrababu మాట్లాడితే వైసీపీ నాయకులు ఆర్యవైశ్యులను రెచ్చగొట్టే కుల రాజకీయాలు చేస్తున్నారని tdp ఆర్యవైశ్య నాయకులు ఆవేదన వ్యక్తం చేశారు. ఈ సమావేశంలో రాష్ట్ర వాణిజ్య విభాగం అధికార ప్రతినిధి అత్తులూరి సుబ్బారావు, మాజీ కౌన్సిలర్స్ గట్టుపల్లి సత్యనారాయణ, కొత్తూరి హనుమంతరావు, రాష్ట్ర కార్యదర్శి వనమా శివ, అతులూరి సాంబశివరావు, వనమా పవన్, మాజేటి పుల్లారావు, కొత్తూరి సుబ్బారాయుడు, కాకుమాన వెంకట్రావు, కోడూరు రాము, ఆతుకూరి రామకృష్ణ, పల్లబో ప్రసాద్, నాగవరపు ప్రసాద్, తాలూరి సత్యనారాయణ, తాడేపల్లి కోటేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
నీ ఊర్లో ఇంకొక ఇద్దరు నాయకులు ఉన్నారు, వైశ్య నాయకులు. వాళ్ళందరూ కలిసి ఆ రోజు సుబ్బారావు గుప్తాని మోకాళ్ళ మీద కూర్చోబెట్టి మీ పార్టీ నాయకుడు బెదిరించి చంపల మీద కొడితే ఏ మాత్రం నీకు సిగ్గు లేకుండా నువ్వు ఆ రోజు మీ పార్టీ వాళ్ళు చేశారని చెప్పి ఇదే సుబ్బారావు గుప్తాని తీసుకుపోయి నువ్వు వాళ్ళ దగ్గర క్షమాపణ చెప్పించేటటువంటి పరిస్థితి తీసుకొచ్చిన నువ్వు ఈరోజు ఆర్యవైశ్యుల గురించి మాట్లాడతావా? నీకు ఆర్యవైశ్యుల గురించి మాట్లాడేటటువంటి కనీస అర్హత కూడా లేదని మేము ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. రాష్ట్ర చరిత్రలో హీనాతి హీనమైన పరిస్థితుల్లో ఎవరన్నా నిలబడతారంటే దాంట్లో నువ్వు కూడా ఒకడు అవుతావు. ఎందుకు అవుతావంటే నాలుగు సంవత్సరాలు నీ పదవి నీకు గుర్తుందే? నాలుగు సంవత్సరాలు వైశ్య కార్పొరేషన్ చైర్మన్గా నువ్వు నాలుగు సంవత్సరాలు తీసుకొని మీ జగన్మోహన్ రెడ్డి గారు నీకు కుర్చీ లేదు, ఒక గది లేదు, కార్పొరేషన్లో నిధులు లేవు, కోమట్ల మొత్తాన్ని నువ్వు తిప్పుతావు రాష్ట్ర వ్యాప్తంగా, నేను చైర్మన్ని, నా కండవా వేయండి, దండేయండి, నా కుర్చీ వేయండి అని. నీ జీవితంలో కానీ మీ నాయకులందరూ కలిసి కానీ ఒక్క వైశ్యుడికి ఒక్క రూపాయి మీ నాయకుడి దగ్గర జగన్మోహన్ రెడ్డికి చెప్పి ఏమన్నా ఇప్పించామని ఈ సందర్భంగా మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. అదే కాదు, తెనాలిలో ఆర్యవైశ్యుడు జోలిపోయి గోడలు గుల్చినటువంటి మీ ysrcp ప్రభుత్వ నాయకులు మేము ఆ రోజు అడ్డం పోయి ఆ రోజు మేము ప్రశ్నించడం జరిగింది. కానీ కనీసం ఆనాడు మీ మహాసభ వాళ్ళు కానీ మీరు కానీ ఆర్యవైశ్యుల కోసం మీరు ఆనాడు తెనాలిలోకి వచ్చి ఒక్కనాడన్నా నిలబడ్డటువంటి చరిత్ర మీ వైశ్యుల్లో మీ ysrcp వైశ్యుల్లో ఉందని ఈ సందర్భంగా ప్రశ్నిస్తూ ఉన్నాం. ఈ సందర్భంగా జగన్మోహన్ రెడ్డి గారికి ఒకటే తెలియజేస్తా ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి గారు, మీ సమయానికి ఆర్యవైశ్యులు ఈసారి ఎలక్షన్లలో గుంపగత్తుగా తెలుగుదేశం పార్టీకి ఓట్లేయటమే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా ఆర్యవైశ్యులందరూ కూడా ఆరు నెలల ముందుగానే గమనిస్తారు గాలి ఎటు ఉందా అని. పోయినసారి ఆర్యవైశ్యులందరూ కూడా నీకు ఓట్లేసి నీ కళ్ళబొల్లి మాటలన్నీ నమ్మి నీకు ఓట్లేసి ఆర్యవైశ్యులు నిన్ను గెలిపించడం జరిగింది. ఇదే ఆర్యవైశ్యులు ఈసారి రాష్ట్ర వ్యాప్తంగా మీ అందరికీ, మీరు ఎక్కడ నిలబెట్టిన ఎమ్మెల్యేలు అందరికీ కూడా తగు రీతిలో బుద్ధి చెబుతూ తెలుగుదేశం పార్టీ ఆర్యవైశ్యులు అందరూ కూడా ఆర్యవైశ్యులు అందరూ కూడా తెలుగుదేశం పార్టీకి సందర్భంగా ఓట్లేస్తారు. తెలుగుదేశం పార్టీ వైపు మాత్రమే మొగ్గు చూపుతున్నారని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
chandrababu నాయుడు గారు ప్రసంగిస్తూ ప్రజాగళం సభలో ప్రసంగిస్తూ గంజాయి ఇరవై ఐదు వేల కేజీల గంజాయి విశాఖపట్నంలో పట్టుకున్నారు, దాన్ని ఆపటానికి వైసీపీ నాయకులందరూ పోయారు అని అని చెప్పారు. ఆంధ్రప్రదేశ్లో మన ఏపీలో గంజాయి ఎక్కడ దొరికినా దానికి మూల కారణం వైసీపీ నాయకులని మన అందరికీ తెలుసు. దాన్నేదో chandrababu నాయుడు గారు రావులపాలెంలో సభలో గంజాయి ఇక్కడ కూడా రావులపాలెంలో దొరుకుతుంది, ఫలాని కిరాణా ఇక్కడ ఒక కిరాణా షాపులో గంజాయి అమ్ముతున్నారా లేదా అని అడిగాడు. దాన్ని పట్టుకొని అక్కడ కిరాణా షాపులో దొరికితే అది ఎమ్మెల్యేకి భాగం పోతుంది అని ఒక కిరాణా షాప్ గురించి మాట్లాడితే దానికి ఆర్యవైశ్యులు అందరూ దొంగలు, ఆర్యవైశ్యులే చేస్తున్నారని, గుమ్మడికాయల దొంగ ఎవరు అని అంటే భుజాలు ఎగరేసుకున్నట్టు సామెతగా మీరు ప్రతిదాన్ని భూతద్దంలో సృష్టించి ఏదో లబ్ధి పొందాలని వెనక ఉండి ఎవరో మాట్లాడిస్తున్న మాటలు తప్పితే అసలు విషయాన్ని మీరు ప్రజల్లోకి వచ్చి కనుక్కోండి. ఆర్యవైశ్యులకు అండగా ఎవరున్నారు? మన chandrababu నాయుడు గారు ఉన్నంతకాలం మన వ్యాపారాలు ఎలా జరిగినాయి, ఈరోజు మన వ్యాపారాలు ఎలా ఉన్నాయి, మీ మనసు మీద మీ చేతులు పెట్టుకొని మీరు మాట్లాడి చెప్పండి.